స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మరి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, గరళాన్ని కంఠంలో పెట్టుకొని మనకి అమృతాన్ని పంచుతున్న మరి బోళా శంకరుడు, కొవ్వొత్తిలాగా 75 సంవత్సరాల వయసులో మన కోసం కష్టపడుతూ మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడుతున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు గారి ఆశీస్సులతో అమరావతి రాజధాని నిర్మాణాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని మరి మోస్తున్న గౌరవ పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారికి, ఒక సోదరుడిలాగా నాకు విలువైన సూచనలు సలహాలు అందిస్తూ నన్ను నడిపిస్తున్న విద్యుత్ శాఖ మాత్యులు మన ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారికి, అభివృద్ధి ధ్యేయంగా మాచర్ల అభివృద్ధికి మూల స్తంభంగా నిలుస్తూ నిరంతరం పాటుపడుతున్న మన గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, వేదిక మీద ఉన్న కేసీపీ మేనేజర్ గారికి, అలాగే బంగారు కుటుంబాలకి, మరి వారికి సహకారం అందిస్తున్న దాతలకు, ఇక్కడికి విచ్చేసిన మాచర్ల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఒక అరాచకానికి, విధ్వంసానికి, వినాశనానికి, ఒక అభివృద్ధి నాయకునికి విజ్ఞానమే వికాసంగా భావించే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి జరిగిన పోరాటంలో చారిత్రాత్మకమైన విజయం, నభూతో న భవిష్యత్ అన్నట్టుగా ఒక గొప్ప విజయాన్ని అందించిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
అధికారం చేపట్టగానే బాబు గారి ముందు మరి పట్టు కార్పెట్ పరిచి లేదు, ఒక ముళ్ల దోవ, సమస్యల సుడిగుండాలు, విధ్వంసమైన వ్యవస్థలు, 10 లక్షల కోట్లు పైగా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది. మరి కానీ ఆయన ఏ మాత్రం భయపడలేదు. చాలామంది శాసనసభ్యుడు, మంత్రులు మనం ఏ విధంగా ఈ ఇచ్చిన వాగ్దానాల్ని, ఈ అధఃపాతాళంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని సరిచేసుకుంటూ మనం సూపర్ 6 పథకాలని ఎలా ఇవ్వగలుగుతామనేది అందరి శాసనసభ్యులు, మంత్రులు ఆందోళన చెందారు. కానీ ఆయన భయపడలేదు. ఆయన విజనరీ ఆలోచనలకు పదును పెట్టారు. గత అనుభవాలను జోడించారు, పరిష్కారం కోసం శోధించారు. ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాల్ని సూపర్ హిట్ చేశారు. That is Chandrababu Naidu గారు. స్వచ్ఛాంధ్ర అంటే కేవలం డ్రైనేజీ చెత్త కాదు. నిజంగా మనం అందరం కూడా ఆలోచించాలి. మనం తాగే నీరు, మనం పీల్చే గాలి, మనం తినే ఆహారం కూడా ఈరోజు కలుషితం కాబట్టే మనం అనేక రకాల రోగాల బారిన పడతా ఉన్నాం. పచ్చదనాన్ని పెంచాలి, పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్త పడాలి. మరి వీటన్నిటి మీద బాబు గారికి అవగాహన ఉండబట్టే ఈరోజు రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను తీసుకొస్తున్నారు. అది ఆయన దూరదృష్టికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాడు హైటెక్ సిటీ, నేడు క్వాంటమ్ వ్యాలీ. ఆ రోజు హైటెక్ సిటీ రాకముందు ఎక్కడో ఒకళ్ళు ఇంజనీరింగ్ చదువుకునేవాళ్ళు. బాబు గారి పుణ్యాన ప్రతి ఇంటిలో ఒక ఇంజనీర్ తయారయ్యారు.